Praise the Lord Joshua brother, praise the Lord everyone. నా పేరు హనీ. I'm married. నాకు 10-11 ఇయర్స్ ఇద్దరు పిల్లలు ఉన్నారు. నా హస్బెండ్ సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్ చేస్తారు. బట్ నా హస్బెండ్కి అన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి. ల్యాక్స్లో శాలరీ, బట్ బయట వాళ్ళకి చాలా ఖర్చు చేస్తారు. లోన్స్ కూడా తీసి వాళ్ళకి యూజ్ చేసేవాడు. బట్ మాకు పిల్లలకి ఇంట్లోకి వచ్చేసరికి లిమిట్ లిమిట్ అని చేసేవాళ్ళు. చెప్పుకోలేని టార్చర్ ఉండేది. ఇదంతా రియల్ స్టోరీ, ఏ మాత్రం కల్పించింది కాదు. దయచేసి అందరు నమ్మాలి. మనీ అవసరమైతే మీ మమ్మీ డాడీని అడుగు, లేదంటే నీ గోల్డ్ ఇవ్వు అనేసి నా గోల్డ్ తీసుకొని వెళ్ళిపోయేవారు. మళ్ళీ నా గోల్డ్ తీసుకొచ్చేవాళ్ళు కాదు. పైకి మా హస్బెండ్ చూస్తే ఎవరైనా ఇలాంటి వాడని నమ్మరు, అలా ఉంటారు మా హస్బెండ్. కానీ కొంతమందికి తెలుసు మా హస్బెండ్ ఎలాంటి వారో. కొన్నిసార్లు డైవర్స్ కూడా తీసుకునే సిచ్యువేషన్ వచ్చింది. కానీ పిల్లలకి మమ్మీ డాడీ ఇద్దరు ఉండాలి అనేసి ఆ స్టేజ్ దాకా నేను వెళ్ళలేదు. ఇంట్లోకి సరిగ్గా తేకపోయేసరికి నేను పిల్లలకి ఏం తక్కువ కావద్దు అని చీట్స్ వేసుకొని అప్పులు చేయడం స్టార్ట్ చేశా. ఇప్పటి వరకు ఇంట్లోకి పిల్లలకి ఏం తక్కువ కాలేదు, తక్కువ కాకుండా చూసుకున్నా. బట్ 2023 నవంబర్కి అప్పులు ఎక్కువైపోయినాయి. ఇంట్రెస్ట్ పెరిగి 15 lakhs వరకు టోటల్ అయ్యాయి. ఇంకా అప్పు ఇచ్చేవారు ఇమ్మీడియట్లీ ఇచ్చేయాలని స్టార్ట్ చేశారు, టార్చర్ చేయడం స్టార్ట్ చేశారు. నా దగ్గరేమో లేవు, ఎవరికి చెప్పినా కూడా అంత అమౌంట్ ఎవ్వరు ఇవ్వరు. ఇంకా నాకు సూసైడ్ చేసుకోవాలన్న థాట్స్ వచ్చేసినాయి. బట్ బ్రదర్ జాషువా గారికి తను పెట్టే మెసేజెస్ అన్నీ ఎక్కువ డైలీ చూస్తూ ఉంటాను. విన్నప్పుడు మాత్రం చాలా ధైర్యం వచ్చేది. మళ్ళీ అప్పుల వాళ్ళు ఫోన్ చేసినా లేకపోతే అవన్నీ గుర్తొచ్చినప్పుడు మళ్ళీ అధైర్యపడి చచ్చిపోవాలన్న థాట్స్ వచ్చేవి. అలా నవంబర్ 2023 నవంబర్ నుంచి 2024 ఫిబ్రవరి వరకు గడుపుకుంటూ వచ్చాను. అప్పిచ్చిన వాళ్ళకి ఏదో ఒకటి చెప్తూ వచ్చా. కానీ వాళ్ళు ఈ ఫిబ్రవరిలో టార్చర్ ఎక్కువ చేయడం స్టార్ట్ చేశారు. ఇంకా నాకు చనిపోవడం తప్ప వేరే మార్గం ఏం లేదనేసి నేనేం చేశా అంటే, స్లీపింగ్ పిల్స్ ఒక్క ట్యాబ్లెట్ 1000 mg అనమాట డోసు. ఒక్క ప్యాక్లో 60 ఉంటాయి. అలా నేను 2 ప్యాక్స్ బుక్ చేసుకున్నా. ఎందుకంటే కొన్ని వేసుకుంటే చనిపోతానో చనిపోనో, ఇన్ని వేసుకుంటే ఒకేసారి చచ్చిపోవచ్చు అని డిసైడ్ అయినా.
ఆర్డర్ చేసిన ఆన్లైన్లో ఇంటికి వచ్చినాయి. ఫిబ్రవరి 22 ఎలా అయినా నైట్ చనిపోవాలని డిసైడ్ అయినా. ఆ రోజు మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి డ్రాప్ చేసి వాళ్ళని స్కూల్కి నేనే తీసుకెళ్తా తీసుకొస్తాను. మా హస్బెండ్ డ్యూటీస్ని బట్టి నేను మాత్రమే స్కూల్కి పిక్ అండ్ డ్రాప్ చేసేదాన్ని. పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి తిరిగి వచ్చేటప్పుడు అనుకునేదాన్ని డ్రైవింగ్ చేసుకుంటూ, నేను మళ్ళీ నా పిల్లల్ని ఇలా స్కూల్కి తీసుకొస్తానా రేపు, నేర్చుకుంటూ వచ్చేదాన్ని. ఇంక ఇంటికి వచ్చేసి ఆ రోజు ఎంత ఏడ్చానంటే కింద పడి మరీ ఏడ్చా. దేవా సారీ, నీకు విరోధంగా నేను ఏమైనా చేస్తుంటే క్షమించు, నువ్వు తప్ప నాకు దిక్కులేరు, దయచేసి నువ్వు నాకు హెల్ప్ చేయి అని డిసైడ్ అయ్యా. ప్రేయర్ చేసుకొని స్టార్ట్ చేశా. చాలా ఏడ్చుకుంటూ ప్రేయర్ చేశా. నేను లాస్ట్కి ఏం చేశానంటే, ఇంకా జాషువా బ్రదర్స్ ఎప్పుడు, ఈ బ్రదర్ ఎప్పుడు మెసేజెస్లో చెప్తూ ఉంటారు కదా, రాసి పెట్టి ప్రేయర్ చేయండి, రాసి పెట్టి ప్రేయర్ చేయండి అని. సో ఎలాగో ఈ నైట్ చనిపోతా కదా, సరే ఒక్కరోజు ప్రేయర్ చేద్దామని నమ్మకంతో ఎలా రాసానంటే, దేవా నువ్వు నాకు ఈ 15 lakhs ఈరోజు ఇచ్చినందుకు వందనాలు, ఈ నైట్ నేను సూసైడ్ చేసుకోకుండా నన్ను ఆపినందుకు వందనాలు అని రాసేసి, అవి ఏ వర్క్ చేసినా మధ్య మధ్యలో వచ్చి ఆ పేపర్ మీద చేయిపెట్టి అగైన్ అండ్ అగైన్ అది రిపీట్ రిపీట్ చేసి, ఈవినింగ్ స్కూల్ టైం అయింది అప్పుడు వరకు కూడా చేస్తూనే ఉన్నా, మనసులో అనుకుంటున్నా చేస్తూనే ఉన్నా, thank you Jesus, నాకు ఇచ్చినందుకు thank you, నేను చనిపోకుండా చేసినందుకు thank you అని అంటూనే వచ్చా. స్కూల్ టైం వరకు కూడా నాకు మనీ అమౌంట్ అయితే రాలేదు. కానీ దేవుడు గొప్ప ఆలోచనకర్త కాబట్టి నాకు ఒక గొప్ప ఆలోచన ఇచ్చాడు. ఏం ఆలోచన అంటే, బైబిల్లో ఒక విధవరాలు ఉంటుంది కదా, తన భర్త చనిపోయాక అప్పుల వాళ్ళు వచ్చేసి, నీ భర్త ఇన్ని అప్పులు చేసి చనిపోయాడు కదా, ఈ అప్పులు ఎలా తీరుస్తారు, నీ పిల్లలు ఇద్దరిని నా దగ్గరకు పంపి మాకు ఇచ్చేయండి, మాకు పనికి పెట్టుకుంటాం ఈ అప్పులన్నీ తీరడానికి అని అన్నప్పుడు ఆమె ఎంతగానో బాధపడుతుంది. నా పిల్లల్ని అలా చేయడం ఇష్టం లేక ఆమె దైవజనులైన ఎలీషా దగ్గరికి వెళ్ళి ఆమెకున్నదంతా చెప్పి ఆయనని అడిగినప్పుడు తను ఏం చేస్తారో మీ అందరికి తెలుసు, తను ఇచ్చిన సలహాలు ఏంటో ప్రతి ఒక్కరికి తెలుసు. తను ఆ విధంగా ఫాలో చేసినప్పుడు తన అప్పంతా తీర్చుకుంది. అలాగే నేను కూడా ఏం చేశానంటే, మా పాస్టర్ అంకుల్కి కాల్ చేసి చెప్పా, అంకుల్ ఇట్లా ఇట్లా నేను ఇట్లా చనిపోవాలనుకుంటున్నా అన్నప్పుడు అంకుల్ అన్నారు, don't do that నానా, don't do that అనేసి చాలా ధైర్యపరిచి నాకు ఎంత కట్టాలమ్మా అనేసి అడిగారు. ఇట్లా 15 lakhs అయింది అంకుల్ అంటే చాలా బాధపడ్డారు. బాధపడి నువ్వు అస్సలు ఆ పని చేయొద్దు అని చాలా ప్రేయర్ చేశారు. నాకు అప్పు ఇచ్చిన వాళ్ళ గురించి కూడా ప్రేయర్ చేశారు, వాళ్ళ టార్చర్ నుంచి నన్ను విడిపించమని ప్రేయర్ చేశారు.
అంకుల్ ఇలా ఇలా అని చెప్పినప్పుడు ఆ అంకులే వెంటనే నాకు ఫోన్పే చేసి కొంత అమౌంట్ ఫోన్పే చేసి ఇది కట్టేసి ఈ మంత్ ఎండింగ్ వరకు మిగతాది కడతా అని చెప్పు నాన్న అని చెప్పారు. వెంటనే అంకుల్ ఫోన్పే చేయగానే నేను వాళ్ళకి ఫోన్పే చేసేసా. చేసి అంకుల్ చెప్పినట్టుగానే మళ్ళీ ఈ టైం వరకు మొత్తం క్లియర్ చేస్తామన్నాను. వాళ్ళు ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఓకే ఓకే అనేసి చెప్పేశారు, సైలెంట్ అయిపోయారు. అంకుల్ కూడా చాలా నన్ను ధైర్యపరిచారు. దేవుడు చేసిన మేలు ఇది. దయచేసి అందరికి ఒకటి చెప్తున్నా వినండి. ఈ జాషువా బ్రదర్ చెప్పినట్టు దయచేసి పేపర్లో రాసి ఇచ్చినందుకు వందనాలు, చేసినందుకు వందనాలు, thank you Jesus చెప్పండి. దేవుడు ఎంతో మిరాకిల్ చేస్తాడు. నా లైఫ్లో ఇది ఊహించలేని మిరాకిల్. మళ్ళీ అంకుల్ చెప్పారు, నువ్వు మళ్ళీ నాకు తిరిగి ఇవ్వనవసరం లేదు నాన్న అని చెప్పారు. 15 lakhs నన్ను తిరిగి ఇవ్వద్దన్నారు. ఇది నిజంగా దేవుడు చేసిన గొప్ప కార్యం. మార్గం లేని చోట మార్గాన్ని చూపే దేవుడు, గొప్ప దేవుడు మన దేవుడు. దయచేసి పేపర్లో రాసి విశ్వాసంతో ప్రార్థన చేయండి. నా లైఫ్లో మిరాకిల్ చేసిన దేవుడు మీ లైఫ్లో కూడా చేస్తారు. ఆమేన్.